నెల్లూరు జిల్లా సంగం కొండమలుపు వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. పామూరు వైపు నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సును నెల్లూరు వైపునకు సిమెంటు లోడ్తో వెళ్తున్న ట్యాంకర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పదిహేను మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను సంగం, ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు. అతివేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఆర్టీసీ బస్సు ప్రమాదంపై వివరాలు మా ప్రతినిధి రాజారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
పవిత్ర, నెల్లూరు జిల్లా సంగం వద్ద భారీ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పామూరు నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సును ట్యాంకర్ సిమెంట్ లోడ్తో ఉన్న ట్యాంకరు ఢీకొన్నది. ఈ ఢీకొండతో ఆర్టీసీ బస్సులలో ఉన్న ప్రయాణికులు పదిహేను మందికి గాయాలయ్యాయి. అయితే అదే మలుపు వద్ద నెల్లూరు నుంచి వెళ్తున్న ఈ సిమెంట్ ట్యాంకరు ఆర్టీసీ బస్సు మలుపు జాతీయ రహదారిపై మలుపు తిరిగే పరిస్థితులలో ఆర్టీసీ బస్సు కూడా వేగంగా వేగం తగ్గింది. అదేవిధంగా పామూరు రూట్లోకి వెళ్తున్న ఈ లారీ ట్యాంకర్ కూడా స్లోగా వెళ్ళడం వల్ల ప్రమాద పరిస్థితి అనేది ఎక్కువగా లేదు. అయితే ఆర్టీసీ బస్సుకి ముందు భాగం అంతా కూడా కొంచెం నుజ్జు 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 అయిపోయింది. బస్సులో ఉన్న వారి ప్రయాణికులు ఒక్కసారిగా సీట్లోంచి కింద పడిపోవడం, పైన రాడ్లు తగలడంతో వారికి చేతులు కాళ్ళు కూడా తీవ్ర గాయాలయ్యాయి. గాయాల గాయాలయ్యిన వాళ్ళందరినీ కూడా కొందరిని సంగం ఆసుపత్రికి, ఆత్మకూరు ఆసుపత్రికి తరలించారు. ఒక ఇద్దరు పరిస్థితి మాత్రం ఎక్కువగా కాళ్ళు చేతులు కొంత ఇరగడం అనేది జరిగింది. వీరికి ప్రస్తుతం ఆత్మకూరు వైద్యశాలలో చికిత్స చేస్తూ ఇక్కడి నుంచి నెల్లూరు తీసుకొచ్చే పరిస్థితి అనేది ఏర్పాటు చేస్తున్నారు డాక్టర్ వైద్యులు. అయితే ఇప్పుడు మాత్రం ఎవరికి కూడా ఎటు ప్రాణాలకు మాత్రం ఎవరికి కూడా ప్రమాదం లేదని చెప్పి అంటున్నారు. వీరంతా కూడా ఇది ఆర్టీసీ ఇది పామూరు నుంచి నెల్లూరు వస్తుంది ఆర్టీసీ బస్సు. వీరంతా కూడా కనిగిరి, పామూరు, సంగం ఈ ప్రాంతాలకు చెందిన ప్రయాణికులు ఉన్నారు. ఈ మొత్తం పదిహేను మంది కూడా వీరు వీరు మాత్రం వీరు సంబంధించిన బంధువులందరూ కూడా ఎప్పటికప్పుడు అధికారులు సమాచారం ఇవ్వడంతో సమా అందరూ కూడా బంధువులు కూడా అక్కడికి వచ్చారు. కొందరు బంధువులు కూడా వీరిని మెరుగైన వైద్యం కోసంగా వారు అంబులెన్స్లో నెల్లూరు తరలిస్తా పరిస్థితి కూడా అక్కడ ఆత్మకూరు వద్ద మనం చూస్తున్నాం. ఇది పరిస్థితి. పవిత్ర.